Hello friends, welcome back to Asma channel. Today's recipe వచ్చేసి చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి కింద. ఎంతో టేస్టీగా అయితే ఉంటుంది చికెన్ ఫ్రై. టిప్స్ని ఫాలో అవ్వండి. ఇక్కడ నేను చికెన్ అనేది కడుక్కొని ఉంచేసుకున్నాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసుకొని ఉంచుకోండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో అయితే ఆయిల్ వేసేసుకున్నాను. 2 cups oil. చూడండి, ఇక్కడ 2 కప్స్ ఆయిల్ అయితే తీసేసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ తీసేసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాతకి ఉల్లిగడ్డ కోసుకొని ఉంచుకుంది వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఆనియన్స్ అనేవి వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ కట్ చేసుకొని ఉంచుకుంది. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అనేది ఎర్రగా డోరగా రావాలి. అలాగే కరివేపాకు వేసుకుందాం. ఉల్లిగడ్డ అనేది డోరగా అయితే వచ్చింది. పసుపు వేసేసుకుందాం. అల్లం పేస్ట్ అనేది ఇప్పుడే వేసుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే కింద మాడిపోతుంది. ఇలా డోరగా వేయించుకున్న తర్వాతకి చికెన్ అనేది వేసేసుకుందాం. ఇలా చికెన్ వేసుకుంటున్నాను. అలాగే పైనుంచి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇలాగే కలుపుకున్న తర్వాతకి సాల్ట్ అనేది వేసేసుకోండి పైనుంచి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మూత అయితే పెట్టేసుకోండి. చూడండి, ఇక్కడ ఉడకడం అయితే స్టార్ట్ అయింది. ఇలా వాటర్ అనేవి సపరేట్ అవుతూ వస్తున్నాయి. వాటర్ మొత్తం గుంజిన తర్వాతకి అల్లం పేస్ట్ అనేది వేసేసుకుందాం. ఇప్పుడు వేసుకుంటే మాడిపోతుంది. నాకైతే ఇలా కొంచెం కొంచెం వాటర్ అనేవి సపరేట్ అవుతూ వస్తున్నాయి. ఇలాగే కలుపుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే కింద అనేది మాడిపోకుంటూ ఉంటుంది. మూత అనేది పెట్టేసుకుందాం. చూడండి, మళ్ళీ 5 మినిట్స్కి ఇలా తీసాను. కింద అనేది వాటర్ అనేది సపరేట్ అయ్యి కింద అనేది పట్టేసుకుంటుంది, మాడిపోతూ ఉంది. ఇప్పుడే అల్లం పేస్ట్ అనేది వేసేసుకుందాం. ఇలా అయితే కొంచెం డోరగా అయితే రావాలి చికెన్ అనేది. చికెన్ డోరగా వచ్చిన తర్వాతకి అల్లం పేస్ట్ అనేది వేసుకోవాలి. చూడండి, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ అనేది వేసేసుకుంటున్నాను. నీసు వాసన రాకుండా కొంచెం ఎక్కువనే వేసుకోండి. కలుపుకుంటున్నాను. కింద మాడిపోకుండా కలుపుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. అల్లం పేస్ట్ వేసుకున్న ఒక 5 మినిట్స్కి కారం అనేది వేసేసుకుందాం. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్కి అయితే తీసి చూశాను. ఇలా అయితే కింద మాడిపోతూ ఉంది. ఇప్పుడు కారం అనేది యాడ్ చేసుకుందాం.
ओके, बंद कर रहा।
ఇలా బాగా కలుపుకోండి.
ये उतना नहीं दिख रहा पेन पतला।
చూడండి ఎంత డోరగా అయితే వచ్చాయో చికెన్ పీసెస్.
हाँ,
देखना तो लग लेता है ना डालते रहूँ मिर्ची डाल देता।
बंद कर रहा था।
ఇలా కలుపుకున్న తర్వాతకి
चार्ट क्या है?
కారం అనేది యాడ్ చేసేసుకుందాం.
जरूरत पका नहीं आपके दिखे नहीं।
आधी किलो रहता तो नमूना नहीं कौन है यार।
ఇలా డోరగా వస్తేనే కారం అనేది యాడ్ చేసుకోండి, లేదంటే యాడ్ చేసుకోవద్దు.
क्या करे काय लगी ना है सब
ఇప్పుడు నేను కారం అనేది వేసుకుంటున్నాను. రుచికి సరిపడంత కారం అయితే వేసుకోండి. కర్రీస్లో సాల్ట్ అనేది ఫస్ట్ కొంచెమే వేసుకోవాలి. దాని తర్వాత టేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు ఉప్పు అనేది. చూడండి, ఇక్కడ ఇలా కలుపుతున్నాను. ఇప్పుడే కొత్తిమీర పుదీనా అనేది పైనుంచి చల్లేసుకుందాం. ఇలా చల్లేసుకుంటున్నాను నేను. కొత్తిమీర పుదీనా వేయడం వల్ల చాలా టేస్ట్గా అయితే ఉంటుంది కర్రీ.
एक तो खाना कौन खाना है।
ఒక 4 మినిట్స్ తర్వాతకి అయితే తీసి కలుపుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి.
बंद करो इधर।
చూడండి, ఇక్కడ 5 మినిట్స్ అయితే అయింది నాకు. 5 మినిట్స్ తర్వాతకి నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. చికెన్ ఫ్రై రెడీ. ఎంతో టేస్టీగా సింపుల్ టిప్స్తో వంట రాని వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలా దింపేసుకున్న తర్వాతకి కొంచెం నేను మసాలా అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే సూపర్ ఉంటుంది చికెన్ ఫ్రై అనేది. ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. Okay, bye friends.